మరి ఈరోజు యాదగిరిగుట్టకు రావడం జరిగింది. 25వ తేదీన ఆదివారం ఉదయం 9 గంటలకు మన ముదిరాజుల సమస్యలు BCD నుండి BCAలోకి ఇంప్లిమెంట్ చేయడానికి మరి పాదయాత్ర చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ గుట్టలో ఉన్న ప్రతి ఒక్క ముదిరాజులందరూ కూడా, మన తెలంగాణ ముదిరాజ్ బంధువులందరికీ కూడా నా యొక్క ఇదే ఆహ్వానం అనుకొని ఆదివారం రోజు ఉదయం 9 గంటలకు జరగబోయే పాదయాత్రకు మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. మన సమస్యలు ఏవైతే ఉన్నాయో మరి BCD నుండి ఏలోకి, అలాగే MLC కానీ మంత్రి పదవి కానీ ఇప్పటి వరకు కూడా రాలేదు. మరి అట్టి విషయాలను మన తెలంగాణ రెండవ సీఎం అయినటువంటి యనమల రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడానికి ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది. కాబట్టి నా కుల బంధువులందరూ కూడా ఈ పాదయాత్రను జయప్రదం చేయాలని కుల పెద్దలందరికీ కూడా ఇదే ఆహ్వానంగా భావించి మీరందరూ కూడా వచ్చి ఇక్కడ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
మన ఆడబిడ్డ ఇలా మన ముదిరాజుల గురించి డి నుంచి ఏ గ్రూప్లో కలపాలని ఒక పోరాటం చేస్తుంది. 25వ తారీఖు నాడు పొద్దున 9 గంటలకు ముఖదారుణం కాడికెళ్ళి పాదయాత్ర చేద్దామని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇలా నేను ఇవాళ 30-40 సంవత్సరాల నుంచి కూడా నేను రాష్ట్రాల వల్ల మొత్తం తిరిగి ఎన్నో మీటింగులకు ఎన్నో అటు ఇటు అటెండ్ అయినా ఇంత నిర్ణయం ధైర్యం చేసి ముందుకు రావడం ఈ ఆడపిల్ల నాకు చాలా సంతోషం అనిపించింది. మన రాష్ట్ర లెవెల్లో కూడా మన ముదిరాజులంతా అంత మద్దతు ఇచ్చి ఇది విజయవంతం చేయాలని కోరుతూ ఈమె మన చేసే పోరాటం అంతా మన ముదిరాజుల గురించి దీని నుంచి ఏ గ్రూప్లో రావాలని ఆమె ఎంతో అపాయపడుతున్నది. అందరూ మన రాష్ట్ర లెవెల్లో మాత్రం కంప్లీట్గా ముదిరాజులంతా సపోర్ట్ చేసి ఇంత పెద్ద ధైర్యం తీసుకున్నాను కాక నువ్వు సంతోషము. నీ అమ్మవారే వచ్చింది అనుకుంటున్నాం మా సమక్షంలో. ఇప్పుడు ఈ ముదిరాజ్ సంఘానికి ఈ సమక్షంలో జర మూడు నడిస్తే మన అమ్మవారు కానీ యాదాద్రి నరసింహస్వామి కానీ ఫుల్ సాధిస్తారు. మన ముదిరాజులు కూడా ఫుల్ సాధిస్తారు. ఏం వెనకపోయేలేదు. ఇది విజయం చేసి విజయం అవుతుంది, విజయం అవుతుంది. ఇది కంప్లీట్గా సక్సెస్ అవుతుంది. ఒక ఆడపిల్ల ముందుకు వచ్చి తీస్తున్నాడు మాత్రం చాలా సంతోషం. అక్క చాలా కృతజ్ఞతలు. మీరు మంచిగా విజయవంతం అవుతుంది నీ సక్సెస్. మేము అందరు సపోర్ట్ చేస్తాం.